పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology official channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము మకర రాశి వారికి కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోని వారు లేదా మొదటిసారిగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. కేతువు మార్చి 7వ తేదీ 2019 నుండి సెప్టెంబర్ 23వ తేదీ 2020వ సంవత్సరం వరకు కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నాడు. ఈ ధనుర్రాశిలో కేతువు సంచరిస్తున్నటువంటి సమయంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, మకర రాశికి కేతువు 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. 12వ స్థానంలో కేతుగ్రహ సంచారం కనుక జరిగినట్లయితే మకర రాశి వారు విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దాంతోపాటు ఈ ధనుర్రాశిలోనే శని కేతువుల యొక్క, అంటే మకర రాశికి అధిపతి అయినటువంటి శని కూడా ధనుర్రాశిలో అంటే 12వ స్థానంలో కేతువుతోటే కలిసి ఉన్నాడు. ఈ సమయంలో వీరి విలాసమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఎక్కువగా విందులకి వినోదాల్లో పాల్గొనడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఎక్కువగా వాటిలో పాల్గొంటూ ఉంటారు. భార్య పిల్లలతోటి కుటుంబంతో సుఖంగా సంతోషంగా ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆస్తి కూడా బాగా అభివృద్ధి చేస్తూ ఉంటారు. అంటే వీరి వ్యాపార వృద్ధి చేయడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. 12వ స్థానంలో కేతువు సంచరిస్తున్నటువంటి సమయంలో సత్ప్రవర్తనతోటే ఉంటారు. అయితే ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రయాణాల వలన కూడా లాభాన్ని పొందుతూ ఉంటారు. చక్కగా శుభకార్యాలు చేస్తూ ఉంటారు. శుభకార్యాల కోసం ధన వ్యయం కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ శని కేతువులు లగ్నానికి 12వ స్థానంలో, అంటే లగ్నం అంటే ఈ మకర రాశి వారికి 12వ స్థానంలో జరుగుతున్నటువంటి సమయంలో చేసేటటువంటి పనులు అన్నీ అనుకూలంగా జరుగుతూ ఉన్నప్పటికీ మీరు అనుకున్నటువంటి సమయంలో మాత్రము జరగక కొద్దిగా ఇబ్బంది చికాకు కలిగిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మీకు ఈ 12వ స్థానంలో ఈ శని మరియు కేతుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నదో ఆ సమయంలో, అంటే 12వ స్థానంలో కేతువు కనుక ఉంటే మకర రాశి వారికి 6వ స్థానంలో రాహు ఉంటాడు. అప్పుడు వీరికి ఏ విధంగా ఉంటుందంటే, 6వ స్థానంలో రాహు ఉన్నప్పుడు గతంలో వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తి ఏదైనా కనుక రాక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే, ఏదైనా అన్నదమ్ముల మధ్య సమస్యలతోటి ఆస్తులు కనుక ఏదైనా ఆగిపోయినట్లయితే అవన్నీ కూడా వెంటనే ఆ సమస్యలన్నీ పరిష్కారం అయిపోయి వెంటనే ఆస్తి చేతికొచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. దానితో పాటు ఈ కేతువు 12వ స్థానంలో ఉండి 6వ స్థానంలో రాహు ఉన్నప్పుడు రాహుతో కుజుడు కూడా కలిసి కనుక ఉన్నట్లయితే ఆ సమయంలో మీకు గృహంలో అంటే కుటుంబంలో కొద్దిగా చికాకులు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబంలో మనశ్శాంతి కోల్పోతూ ఉంటారు. ఆ సమయంలో అనుకోనటువంటి శిరోవేదన, మానసిక బాధ, మానసిక వేదన అనేటటువంటివి కూడా కనిపిస్తూ ఉంటాయి. మొత్తం మీద కనుక చూసినట్లయితే ఈ మకర రాశి వారికి సంపాదన బాగుంటుంది, సంపాదనకు తగ్గ ఖర్చు కూడా బాగుంటుంది, ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపటంలో డబ్బును కొద్దిగా ధనాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మీరు ఈ సమయంలో చేసేటటువంటి విపరీతమైనటువంటి ఖర్చు వలన మీకు భవిష్యత్తుకు ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి మకర రాశిలో జన్మించినటువంటి వారు ఈ సమయంలో పొదుపు నేర్చుకోవడం అనేటటువంటిది కూడా చాలా చాలా అవసరం. ఇక ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి కనుక తీసుకున్నట్లయితే, ఎప్పుడైతే మకర రాశిలో జన్మించినటువంటి వారికి 6వ స్థానంలో అంటే 12వ స్థానంలో కేతు ఉన్నప్పుడు 6వ స్థానంలో ఉన్నటువంటి రాహువుతోటి రవి గనక కలిసినట్లయితే చేసేటటువంటి ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులు, ఒడిదుడుకులు అనేవి ఏర్పడతాయి. ఆ ఒడిదుడుకులు తాత్కాలికమైనది మాత్రమే గ్రహించాలి. తద్వారా మీకు ఆ ఒడిదుడుకులను కనుక తట్టుకొని నిలబడగలిగినట్లయితే తద్వారా ఉద్యోగంలో వృద్ధి, అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఆ సమయంలో మీకు అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో, ఇంతకుముందు గతంలో మీతో బాగా శత్రుత్వం ఉన్నటువంటి వారు కూడా శత్రుత్వం పోయి ఈ సమయంలో మీకు మిత్రులుగా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో మకర రాశి వారికి 12వ స్థానంలో శని కేతుగ్రహ సంచారం జరుగుతున్న సమయంలో వీరు ప్రతిరోజు కనుక వెంకటేశ్వర స్వామిని కనుక ఆరాధించినట్లయితే తద్వారా కలిగేటటువంటి అనేకమైన ప్రతికూల ఫలితాలు పోయి చక్కగా సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. శుభకార్యాలు చేయటంలో ఈ సమయంలో వీరు విశేషంగా ముందుంటారు. ఏ శుభకార్యం అయితే చేయటం కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారో అటువంటి శుభకార్యాలకు ఎటువంటి విఘ్నాలు, ఆటంకాలు కలగకుండా సంపూర్ణమైనటువంటి కార్యసిద్ధి ఈ సమయంలో మకర రాశి వారికి జరుగుతుంది. ఇది మకర రాశి వారికి ధనుస్సులో అంటే ధనుర్రాశిలో కేతుగ్రహం సంచరిస్తున్న సమయంలో కేతుగ్రహం సంచరిస్తున్నప్పుడు కలిగేటటువంటి ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ సింబల్ మీద టచ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. Narayana Sastry astrology official channel వీక్షించినందుకు ధన్యవాదాలు.